హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో కాలేజీ పోయి పిల్లలు రెడీ అయిపోయారు. ఇక మా గాయత్రి వాళ్ళకు ఫీల్డ్ ట్రిప్ ఉంది. సో 6th class నుంచి 10th class వరకు ఫీల్డ్ ట్రిప్. సో శంషాబాద్ దగ్గర ఏందో పేరు
Escape water park.
Escape water park. Escape
Escape water park.
Escape water falls అంట. సో మా జానే వాళ్ళకు రేపు సోమవారం Srinidhi రిసార్ట్స్కి బండి పెట్టుకున్నా.
Srinidhi resort.
స్నాక్స్ ఏవి చూపి, నువ్వు పెట్టుకున్నావా?
అన్నీ పెట్టుకున్నా.
పెట్టుకున్నా గాయత్రి ఇటు
మా ఈమె పెద్ద కిరాణా షాపే కొనుక్కుంది. ఏమంటే క్లాస్ మొత్తం కంట.
ఐదు స్ప్రైట్ బాటిల్,
ఏంది లాలీపాపులా?
లాలీపాప్.
ఇది బ్యాగ్,
అది చూపిస్తాను. చిప్స్ స్ప్రైట్స్ పెట్టుకున్నా.
చిప్స్,
స్ప్రైట్లు ఇల్లు ఉన్నాయి.
స్ప్రైట్లు పెట్టుకున్నా.
సైడ్లు
అలా ఎందుకు నువ్వు?
ఎన్ని.
మమ్మీ ఇలానే వేసింది అలా అన్న అలానే అయితే ఖరాబ్ అవుతుంది.
అయ్యా పెట్టుకోలేదు నెత్తిది.
పెట్టింది మమ్మీ పెట్టింది చూడు.
ఏది చూడు, ఏది వాటర్ ఆడుకునేదా?
నెత్తికి పెట్టుకున్నది క్యాప్.
ఇది ఉంది నెత్తి పెట్టుకునేది. గట్టి పెట్టుకోవాలి నెత్తి, రేపు నెత్తి తడుస్తుంది.
ఆల్రెడీ తడిసే ఉంది, ఇంకెందుకు
హీటర్ పెట్టుకోవాలి.
పెట్టుకున్నా.
చిన్న అయిపోయి మా బ్యాగు
సరిపోయినా ఇలా.
సరిపోయినాయా?
అక్క నువ్వు ఏ బస్సులో వస్తుంటావు?
నాకేమో.
ఇగో ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇగో.
అయితే నువ్వు నేను లోకల్ బస్సులో వస్తున్నాము.
ఓకే, ఎక్కువ నీళ్ళు ఆడకు, నీళ్ళు మింగకు అలా దుంకినప్పుడు.
నడిపోదామా? నేనే ఇంకా
చూడు, మనకు నీళ్ళు మింగినా అనుకో సరదా అవుతుంది. ఇక మా స్వీటీ 10th class కాబట్టి ఇక final trip, first and
first and last.
Last.
last trip with school mates. School లైఫ్కి ఇదే లాస్ట్ ట్రిప్. మీద అమ్ములు వాళ్ళు ముందే వెళ్ళిపోయారు, అమ్ములు వాళ్ళు ఇందాక వెళ్ళిపోయారు. Okay, bye bye friends.
Bye bye.
మా గాయత్రి ఇప్పుడే ఫీల్డ్ ట్రిప్కి ఫీల్డ్ ట్రిప్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడే హోమ్ టూర్కి వచ్చేసింది. సో ఏమేమి తిరిగింది ఏంది అడుగుదాం. గాయత్రి మీ మాటలు ఏమేమి తిరిగిరు, ఏమేమి చేసిర్రు చెప్పండి.
ఆడ మొత్తము ఇవే ఉన్నాయి, వాటర్ గేమ్సే. ఇక
ఇవి లేవా జైంట్ వీళ్ళు?
మేము మొత్తము జంబో గేమ్లకే పోయినాం తెలుసు.
అయ్యో.
జంబో రైడ్స్ అంతా పెద్ద పెద్ద రైడ్లు. ఒకటి పెద్ద హోల్ ఉంటుంది డాడీ, ఇక తిరిగి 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 రావాలి 5 మంది.
ఏ జాన ఇటు సైడ్ రా.
ఇక నేను కళ్ళు మూసుకున్న అట్లనే ఉన్నా. మా ఫ్రెండ్ లేపదాకా నేను లేవలేను ఇక.
మా గాయత్రి ఫీల్డ్ ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మంచి ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేసింది.
కానీ నా కాళ్ళకి దెబ్బ తాకించుకొని వచ్చిన.
దెబ్బ తాకిందా? సో రేపు నెక్స్ట్ మా జానవి ఫీల్డ్ ట్రిప్కి కావాల్సిన సామాన్లు మొత్తం తెచ్చుకుంది. ఇక్కడ రా తీసుకో చూపి ఏమైంది. First dress,
Nylon dress,
nylon T shirt,
nylon pant,
nylon pant, రేపు కావాల్సిన సామాన్లు.
cover కావాలి.
so ఇంకోటి మామూలు డ్రెస్ ఒకటి. సో అంటే ఇది వాటర్ గేమ్స్ ఆడినాక సో దాని తర్వాత ఇది వేసుకోవాలి. చెల్లెకి నెత్తి మీద క్యాప్ ఏది?
బ్యాగ్లోనే పెట్టిన.
నాది అది.
అదే ఒకటే ఇక.
స్వీట్ తీసుకోనండి.
సో స్నాక్స్ జానవి, గిన్ని స్నాక్స్ తింటావా మమ్మీ నువ్వు?
తింటా.
గిన్ని కానమా?
తింటా.
మీ ఫ్రెండ్స్కి ఇస్తావా? చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎన్ని స్నాక్స్ కొనుక్కుందో.
నాకు ఇష్టం ఉన్నాయి, నేను తెచ్చుకున్నా.
గిన్ని కానమా?
మళ్ళా.
ఓ, గిన్ని కానం కొంటారా జానవి? ఏదో రెండు మూడు కొనుక్కుంటారు కానీ ఇగో అయ్యా లేసు ఇవి ఇవి.
అరే, ఆమె నిన్న 200 కొనుక్కుంది. ఆమెనేమంటలే, నేను 100 కొనుక్కుంటే ఇంత.
హలో, నిన్న గ్రూప్ ఏమైనా తీసుకోతా, నువ్వేం చేస్తావు? ఉన్న బస్సులు అందరికి పంచుతావా?
సరే, పెట్టుకో, బ్యాగ్ పెట్టుకో, అన్ని పెట్టుకో.
దీనికన్నా
ఏ పొద్దున ఎన్ని గంటలకు?
8.
8:30కి.
మేము పొద్దున్న 4 గంటలకు తెస్తుందంట.
హాని ఫోన్ చేస్తుందంట.
డాడీ, ఇందాకనే నేను చెప్పేది.
చెప్పు.
నారాయణ డ్రెస్ వేసుకునేవాళ్ళు కదా?
కాదు, మా టీచర్ ఫస్ట్ స్పోర్ట్స్ డ్రెస్ వేసుకోమని, ఆడుకోయినాక అది రూమ్ ఉంటుందో వాళ్ళు వేసుకోమని.
అట్నే అంటారు మమ్మీ.
మీకు చెప్తారు అట్లా, మాకు అట్లా చెప్తారు.
మాకు అట్లనే చెప్పిర్రు, సివిల్ డ్రెస్ వేసుకుని రమ్మన్నారు, కానీ అందరూ ఇవే వేసుకొని.
రేపు ఇది వేసుకో జానవి.
డ్రెస్.
నడు. ఏంది రోడ్డు మీద చేస్తున్నావు రీల్స్?
చేసాలే.
ఏ చూపి, ఏది చేసినావు చూపి.
చూపియా.
చూపి. నీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతారు అందరు. ఇగో ఏం ఫ్రెండ్స్, balamani ఇన్స్టాగ్రామ్. నెక్స్ట్ ఇంకోటి.
నాకు నచ్చలేదే.
ఇంకోటి.
నాకిక దొరికిపోయినారు, మనసులో ఎవరు దాచినారు?
ఏ? నా ఫ్రెండ్స్ చూసిరా, బాలు balamani ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి పాపం. జానవి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మా జానవి ఫీల్డ్ ట్రిప్కి పోనీకి సిద్ధమైంది. కమ్మలు పెట్టుకోవద్దు.
పెట్టుకోవాలి.
కూసిపోతే కమ్మలు బంగారు ఇవి మామూలు కదా, మామూలు అయితే ఓకే. బ్యాగ్ సెట్ చేసుకున్నావా? ఇంత బరువు, అన్ని స్నాక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇంద్రా, అంతగానం స్నాక్స్ ఏం చేసుకుంటావు? చూడండి ఫ్రెండ్స్ మీ జానవి.
ఫోన్ చెయ్యు.
నడు బయటికి.
ఏ కళ్ళు కనిపిస్తుంది.
ఏ మామూలు కమ్మలే అదే కానీ జల్దీ కానీ. శాండిల్స్ వేసుకుంటున్నావా? వేసుకో. ఇగో దెబ్బలు తాకించుకోకు, సరేనా?
తీసుకోవచ్చు మామూలు.
అది కాదు, చెప్పులు వేసుకొని బ్యాగ్లో పెట్టుకో మళ్ళా.
అవును, కవర్ ఇస్తా చెల్లెకు ఒకటి. ఇగో దెబ్బలు తాకించుకోకు, ఎక్కువ దుంకకు, నీళ్ళ మూతి ఇట్లా పెట్టకు, మొత్తం సరదా అవుతుంది.
అమ్మ కొంట పనులు చేయకు. అక్క చూడు ఎట్లా తలిగించుకుందో.
సరే సరే
అక్క దెబ్బ తగిలి
నువ్వు ఎక్కువ ఆడతావు, అందుకే భయం.
సరే సరే.
సరే.
అంత పెద్ద కవర్ ఎందుకు?
కవర్ పెట్టు, అట్లా పెట్టుకో, చెప్పులు పెట్టుకోనీకే పెట్టు మమ్మీ.
అంత ఇంత జాగా లేదల్లా. నేను పెడతా
నువ్వు కుర్కురేలు తిన్నాక మస్తు జాగా మిగులుతుంది అందులో. అందులో అన్ని కుర్కురే ఉన్నాయి, ఇంకేం లేవు అందులో.
మమ్మీ పెట్టింది.
ఖర్చు పెట్టుకోవద్దు, ఒకటి ముక్కు కారుతుంది.
తుమ్మితే ఇంకా అంతా పోతుంది.
వద్దు.
పెడుతున్నా కవర్.
జరుగు జరుగు.
ఏమైంది? నువ్వేమన్నా
అది కూడా నీకు పెడతా.
అవసరం లేదు,
అది తినేసే ఇప్పుడు.
పొద్దున్నోడు నా కుర్కురాలు తింటాడా డాడీ?
తింటాడు డాడీ.
ఇది పెట్టు, ఇది పెట్టు, మూత పెట్టు. ఆగం ఆగముంది, ఫీల్డ్ ట్రిప్ కూడా ఏమో కానీ చేతిలో పట్టుకోదా.
ఏది ఇంకా బండి రాని
ఇప్పుడే బాయ్.
అంకుల్ వస్తాయి ఇప్పుడు, బాయ్. దాన్ని ఇగో దెబ్బలు తాకించుకోకు సరేనా?
ఇగో చాలా గుర్తు పెట్టుకో. ఇగో నీ బ్యాగ్ ఏమో ఇక్కడ కలర్ పోతుంది. నీ బ్యాగ్ ఏమో ఇక్కడ కలర్ పోతుంది, అమ్ముల్ది పోదు, సారీ హనీది పోదు.
గుర్తు పెట్టుకో.
మూసుకో
ఓకే, దెబ్బలు తాకించుకో, బాయ్.
కలర్ కొంచెం
కొంచెం కలర్.
దాన్ని బాయ్.
నిన్న నువ్వు తడిచినావు కదా, క్యాప్ పెట్టుకున్నాక ఎందుకు తడిచింది నెత్తి?
మా ఫ్రెండ్ ఇట్లా దొబ్బేసింది, ఆ క్యాప్ ఊసిపోయింది.
ఊసిపోయిందా? గట్టి పెట్టుకో నువ్వు క్యాప్, సరేనా?
మరి గట్టిగా పెట్టుకో క్యాప్.
నేను చూడదాకా పెట్టుకుంటా.
చూద్దాం నువ్వు వచ్చినాక.
స్వెటర్ వేసుకోను, స్వెటర్ వేసుకోను.
సరే వద్దు.
ఏ స్వెటర్ వేసుకోను, అసలు చలి పెడుతుంది.